నమస్తే, welcome to T V triple nine news. Jeedimetla P S పరిధిలోని న్యూ ఎల్బీ నగర్లో దారుణం జరిగింది. షాపూర్ నగర్ ఎన్ఎల్బీ నగర్లో నివాసం ఉండే అఖిల అనే అమ్మాయిని అదే ప్రాంతంలో నివాసం ఉండే అఖిల్ సాయి గౌడ్ ఎనిమిది సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. తొలుత అఖిల ప్రేమను తిరస్కరించడంతో చనిపోతానని అఖిల్ గౌడ్ బెదిరించడంతో తప్పని పరిస్థితుల్లో అఖిల ప్రేమించింది. ఈ మధ్య అఖిల్ గౌడ్ అఖిలతో చిన్న చిన్న విషయాలపై గొడవపడి రోడ్డుపై వేధించడం ప్రారంభించాడు. పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పడంతో అఖిల తీవ్ర మనస్తాపానికి గురై ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. బాధితురాలి తండ్రి కుమార్ యాభై నాలుగు సంవత్సరాల ఫిర్యాదు మేరకు జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అఖిల్ గౌడ్ను కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam, please. Dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording? Please stop it.
ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మా పాపను ప్రేమిస్తున్నా, ఇష్టపడతా, లేకపోతే చనిపోతాను కూడా నాతో చెప్పిండు. గతం కొన్ని రోజుల నుంచి డెబ్బై లక్షలు కట్నం కావాలని వేరే అమ్మాయిని చూసుకున్నాని వేధించి ఏవేవో ఫోన్లో ఏమేమో పెడుతుండు. నాకు కూడా కొన్ని పెట్టిండు. నావైతే ఓపెన్ చేస్తే డిలీట్ అయిపోతున్నాయి, అది మళ్ళీ రావట్లేదు. అది నాకు ఎట్లా చూసుకోవాలో నాకు అర్థం కాదు. నేను చదువుకోలేదు, తక్కువ చదువుకున్నా. పాప మటుకు కొన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టినా అన్నది. మళ్ళీ అవి డిలీట్ చేయాలని వేధించిండో ఏం చేసిండో తెలియదు మాకు. ఇష్టపడి పెళ్లి చేసుకుంటా, లేకపోతే చచ్చిపోతాను కూడా చెప్పిండు. మళ్ళీ మధ్యలో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నది కొన్ని నాకు చెప్పలేదు, కొన్ని దాచిపెట్టింది. తండ్రికి ఆరోగ్యం మంచిగా లేదని నేను కొన్ని సరిగా ఆయనకు చెప్పలేదు. కాకపోతే ఇష్టపడుతున్నాని చెప్తే ఆయన ఒప్పుకుంటూ సరే అన్నాడు. కాకపోతే చదువు పాప ఎంఏ చేస్తాను, ఎంఏ చేసిన తర్వాత నేను పెళ్లి చేస్తాను నేను అనుకున్నా, అతనికి ఇస్తాను అనుకున్నా. నేనైతే నా ఓపెన్గా చెప్తున్నా. నేనైతే
అంటే వాళ్ళిద్దరికి పరిచయం ఎప్పటి నుంచి ఉందా వాళ్ళిద్దరికి?
వీరిద్దరికి ఏడెనిమిది సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి కొంచెం చదువుకునేటప్పటి నుంచి పరిచయం ఉంది.
ఇద్దరు ఒకటే కాలేజ్ ఇద్దరు?
లేదు, అబ్బాయి ఏం చదవలేదు, తక్కువ ఏడు ఎనిమిదో చదివిండు.
ఓకే. హుహు.
పాప డిగ్రీ అయిపోయింది, ఎంఏ చేస్తాను ఇప్పుడు.
ఓకే. మీకు ఎప్పుడైనా చెప్పిందమ్మా మీ అమ్మాయి లవ్ ఇట్లా జరుగుతుంది?
ఏమని తెలుసు మాకు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు.
ఓకే.
కాకపోతే పెళ్లి చేసుకుంటందుకు ఏజీ లేదు, చదువుకోవాలి, నువ్వు చదువుకోలేవు కదా, ఏమో చదువుకున్నాక చేస్తా అని నేను చెప్పినాను.
మీకు ఏం న్యాయం కావాలి?
మాకు మా పాప అయితే ఎట్లయినా రాదు, ఇంకో పాపకు అట్లా అన్యాయం చేయొద్దు. కాకపోతే అతనికి శిక్ష పడాలి బాగా.
ఓకే.
ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు కూడా తీసుకురాలేదు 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 దొరకలేడని చెప్తున్నాడు, పరారైంది.
ఏం చర్య తీసుకోలే అంటున్నారు. తీసుకుంటే ఇంట్లో వచ్చేస్తున్నారు పిల్లగాని.
కాకపోతే తల్లిదండ్రులు తప్పు చేయలేదు, నేను ఒప్పుకుంటా. కానీ తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోవాలి? కొంచెం వచ్చి మాతో మాట్లాడాలి కదా, ఏమైంది, ఏమైనా తప్పైందా అట్లా అని అడగాలి మమ్మల్ని. మేమేం అనకపోతున్నాం. కాకపోతే పాప చనిపోయినప్పుడు కూడా వాళ్ళ దోస్తులకు చెప్పిన, లాస్ట్ అంత ఇష్టం కదా వచ్చి చూసుకోమని చెప్పు, నేను అనను ఏం అనను అని కూడా చెప్పిన, రాలేదు. టాటూ కొట్టించుకుండు చేతి మీద, అంత ఇష్టం ఉన్నాడు, టాటూ కొట్టించుకున్నాడు. పాప లేదని తెలిసినప్పుడు రావాలి కదా, పరారయ్యి అమ్మను తల్లిదండ్రిని తీసుకొని చెల్లిని తీసుకొని వెళ్ళిపోయి పరారు. ఇష్టం ఉన్నాడైతే వచ్చి చూసుకోవాలి. ఇప్పుడు కూడా నా దగ్గరకు వస్తే నేను మాట్లాడతా, నేనేమనను. కాకపోతే తర్వాత జరిగేది జరుగుతుంది. నేను కన్న తల్లి లేక అని అన్నాడు నన్ను. కన్న తల్లి అయినప్పుడు నా కొడుకు అయినప్పుడు నా దగ్గర నాకు ఆపదలు ఉన్నప్పుడు రావాలి.
చెప్పమ్మా.
ఫోన్ వస్తే ఫోన్ లో పిఎస్ లో ఉంది ఫోన్, మెయిన్ అందులో ఉంది, ఫోన్ లో ఉంది మొత్తం.
అదే ఇప్పుడు అది వస్తుంది తెలుస్తుంది, ఇంకేమేమి ఉన్నాయో అనేది. ఏం లే, కఠినంగా శిక్షించాలనేది మా కోరిక అంతే.
అమ్మాయి సూసైడ్ నోట్ రాసిందని అంటున్నారు.
సూసైడ్ నాకు రాసింది, ఏమని రాసింది ఇప్పుడు ఆ పేపర్ నేను చూడలే, మాకు
ఆ, అసలు ఏమని రాసిందండి?
అందులో ఒకటే తెలుసు అయ్యా
మేము చదువుకోలేదు సరిగా.
మేము చదవడం రాదు మాకు.
మాకు, అందులో ఒకటి తెలుసు, చదివిన వాళ్ళు చెప్పారు పాపని
అంటే
చదివిన వాళ్ళు చెప్పారు.
బయటికి పిలిచి కొట్టిండంట.
బయటికి ఒకసారి కలుస్తానని వీళ్ళు చెప్పి కొట్టిండట, పబ్లిక్ లోనేమో కొట్టిండట.
ఫోన్ ఫోన్ చేసి బయటికి పిలిచి కొట్టిండంట. నేను తండ్రిని ఇరవై రెండు సంవత్సరాలు పెంచిన ఒక దెబ్బ లేదు పట్టుకో.
పబ్లిక్ లో ఇంకా నన్ను వదిలేయని కొట్టిండు, ఎట్లా కొట్టిండో మాకు తెలియదు.
ఆడు ఎట్లా కొట్టినాడు,
అది లెటర్ లో చూసే తెలిసింది.
ఒక్క నిమిషం ఆగమ్మా.
ఆడు ఎట్లా కొట్టినాడు, అది మాకు కావాల్సింది. ఎందుకంటే ఇన్నేళ్ళు పెంచినాం, ఎట్లా పెంచినాం, పువ్వులు పువ్వులు లేక పెంచినాం వాళ్ళని. అట్లా కొట్టడం తప్పు కదా, పిలిచి కొట్టడం ఏంది? మేము మేము వచ్చి మాట్లాడినప్పుడు ఒప్పుకున్నాం చేస్తామని, ఇంకేం కావాలా?
చేసుకున్న మొగడు కూడా కొట్టాడు ఇవాళ రేపు. వాడు ఎవడు కొట్టడు నీకు పిల్లని
అంటే అట్లా ఎందుకు కొట్టేది?
అంటే పెళ్లి సంబంధం గురించి మాట్లాడారు వాళ్ళ పేరెంట్స్ మీరు మా
పేరెంట్స్ మాట్లాడలే. ఆ పోరాడు పిల్లాడు మా అమ్మాయి అంటే మా అమ్మాయి చెప్తేనే అన్న ఒప్పుకుంటా చేస్తా నేను, కానీ మీ చదువు మొత్తం అయిపోవాలి, మీ చదువు మొత్తం అయిపోయిందంటే చేస్తా నేను అన్న.
పేరెంట్స్ ఏం మాట్లాడలే వాడు. కాకపోతే వాళ్ళ తల్లి దగ్గరికి రమ్మంటే ఒకసారి వెళ్ళిన నేను, మా కూతురు పెళ్ళైన తర్వాత మాట్లాడదాం అన్నది ఆమె.
అది అంతే. అన్ని కఠినంగా శిక్షించాలా, ఇంకో ఆడపిల్లకు ఈయన్ని చూసి బుద్ధి రావాలా వేరే వాళ్ళకి, అట్లా అని.
అట్లా జరగదు.
ఇంటికి. మా నా మా అన్నయ్యకి ధైర్యం చాలా అది ఆ పిల్ల అంటే. అది ఇట్లా చేసిందంటే మేము నమ్మలేకపోతున్నాం. అది అదంతా వాడు ఏం చేసిండో మాయ, ఆ మాయ అంతా ఆ ఫోన్ లో ఉంది, పిఎస్ లో ఉంది ఫోను, ఆ ఫోన్ లో ఉంది అంత మాయ. పిల్లని రోడ్డు మీద గుంజి కొట్టిండ అంటే వాడు మంచోడా చెడ్డోడా అది మీకు తెలుస్తుంది, ఈ మాటనే తెలుస్తుంది మనకి. వాడిని ఏం చేస్తారు? కఠినంగా శిక్షించండి, లేదా ఊరి తీయండి వాని. ఇంకో పిల్ల కాకుండా మా అఖిల ఎట్లయితే అయ్యిందో అట్లా కావద్దు ఇంకో అఖిల అట్లా.
పోలీసు వాళ్ళు ఏమంటారమ్మా ఇప్పుడు?
ఏమంటున్నారో పోలీసుల పెద్దలు సపోర్ట్ చాలా ఉన్నట్టున్నారు, అందుకే ఇంత మటుకు వాడు దొరకలేడు.
దొరకలేదు ఇంకా అంటారు.
దొరక పట్టుకోవాలంటే జరసేపు కాదు వాళ్ళు పట్టుకోవాలంటే వాళ్ళు.
ఇవాళ నిన్న పట్టుకుంటున్నా, నిన్న తీసుకొస్తున్నా కదా.
రోడ్డు ఎట్లా ఉంది?
పోనీ నిజంగా ప్రేమించిండు వాడు, మంచోడే అయినప్పుడు, పిల్ల ఇట్లా అయినప్పుడు వాడు రావాలా కంపల్సరీ, వచ్చి చూడాలా వాడు, నిలబడి చెయ్యాల వాడు. వాడి దొంగ ప్రేమ, వాడి దొంగ నటన, పిల్లని మాయం చేసిండు వాడు. వాడు ఏదో మంత్రం చేసిండు పిల్లని, పిల్లని ఏదో మంత్రం చేసిండు కాబట్టి పిల్ల అట్లా చేసుకోండి. ఇది ఒకటే నా.